ఏపీలో ఎన్నికల ప్రచారం వేడెక్కింది. ఇక ప్రచారం అన్నాక ఒక్కో నేతది ఒక్కో స్టైల్. chittoor జిల్లా palamaner నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Kolagatla Siva Shankar తనదైన స్టైల్లో ప్రచారం చేస్తున్నారు. గెలుచుకునేందుకు తన మాటల గారడితో వారి మదిని దోచే ప్రయత్నం చేస్తున్న శివశంకర్తో స్వతంత్ర ప్రతినిధి బాసుప్రకాష్ ఫేస్ టు ఫేస్.
తనదైన శైలితో మొదటిసారి ఎన్నికల బరిలో దిగిన నల్లగొట్ల శివశంకర్ గారు తనదైన శైలిలో ప్రచారం కొనసాగిస్తూ ఉన్న శివశంకర్ గారితో మనం ఈరోజు ఉన్నాం పలమనేరులో. ఆయనతో తెలిసి ఆయన్ని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకున్నాం.
సార్
శివశంకర్ గారు, యాక్చువల్గా మీరు మొదటిసారి ఎన్నికల బరిలో దిగారు. మరి ఇంత పోటీ ఉండే ఇక్కడ మీరు నెగ్గుగారని ఒక నమ్మకం ఉందా మీకు?
ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసే రోజు వచ్చింది. ఓటు వేయనే వేయాల. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుండి చంద్రబాబు నాయుడు గారు కూడా టీడీపీలోకి పోయినారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే కాంగ్రెస్ మన టీడీపీ పార్టీనే లేదు. అదేవిధంగా ఈరోజు ఉండే వైఎస్ఆర్సీపీ క్యాడర్ మొత్తము వచ్చి కాంగ్రెస్ పార్టీనే. వీళ్ళందరూ కాంగ్రెస్కి ఈరోజు పట్టం కట్టి అందరూ జనాలు అందరూ తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఈ రెండు పార్టీలలో ఉండే వాళ్ళందరూ మైనారిటీ సోదరులు అయితే ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినారు. ఆల్రెడీ చాలామంది బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, క్రిస్టియన్ సహోదరులు ప్రతి ఒక్కరూ ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచినే మనకి న్యాయం జరుగుతుంది అనేది వీళ్ళందరిలో నిస్పష్టంగా వాళ్ళందరిలో కనబడుతూ ఉంది. అందుకే ఈరోజు ఇంత గొప్పగా ప్రోగ్రామ్స్ చేస్తుంటాం. 7,000 మందితో వాళ్ళు నామినేషన్ వేస్తే 25,000 మందితో నామినేషన్ వేసినాం. వాళ్ళు 10,000, 3,000, 2,000 ఇట్లా వాళ్ళ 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 సీఎం క్యాండిడేట్లతో పెడితే 20,000 మందితో షర్మిలమ్మతో సభ పెట్టినాం. కాబట్టి ఇవన్నీ ఆషామాషి అయిన విషయం కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని అనేది చాలా బలంగా ఉంది. అందుకే ఈ రెండు పార్టీలో ఉండే వాళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ వైపు చూస్తూ కాంగ్రెస్ని అత్యధిక మెజార్టీతో గెలిపేవాళ్ళని చెప్పి ప్రజలందరూ ఫిక్స్ అయినారు.
మీరు గెలిచిన తర్వాత palamaner ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ మహిళకి 8,333 రూపాయలు తప్పకుండా వచ్చేసి ప్రతి కుటుంబంలో ఉండే ఒక్క మహిళకి, పేద మహిళకి తప్పకుండా ఇస్తామని చెప్పింది. అదేవిధంగా 22,25,000 ఉద్యోగాలు ఇమ్మీడియట్ సంతకం అనేది ఉంటుంది రాష్ట్రంలో. కేంద్రంలో 30 లక్షల ఉద్యోగాలు ఉంది. అదేవిధంగా మద్దతు ధర ఏదైనా సరే పంటలపైన భారతదేశంలో మొట్టమొదటిసారి రైతులు ఉర్లు పోసుకోకుండా వీళ్ళందరూ ప్రాబ్లాలు పడకుండా ఉండేదానికి భారతదేశంలో మొట్టమొదటిసారి వాళ్ళ పెట్టుబడిలో 50% మద్దతు ధర అనేది ప్రకటించింది. అదేవిధంగా ప్రతి అంగవైకల్యంతో ఉండే వాళ్ళకి 6,000, వృద్ధులకు వచ్చేసి 4,000 రూపాయలు పింఛను ఇచ్చింది. ఇండ్లు లేని వాళ్ళకి 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం, గృహ నిర్మాణం జరుగుతుందని చెప్పేసి హామీ ఇచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే 9 హామీలతోటి ఈరోజు చాలా బలంగా దూసుకొని పోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇది కాకుండా నేను పలమనేరు నియోజకవర్గంలో ఆవులు గేదెలకి డాక్టర్లని కాబట్టి మనుషులకి 5 పడకల ఆసుపత్రులు 5 మండలాల్లోన నిర్మించేదాంతోపాటు ఇక్కడ ఏ ఒక వ్యక్తి వచ్చినా chittoor బొమ్మంటారు, లేదా బెంగళూరు బొమ్మంటారు, లేదా తిరుపతి బొమ్మంటారు. ఇంకా పలమనేరు ఎందుకు ఉండేది? తప్పకుండా 100 పడకల ఆసుపత్రి పెట్టుకొని ఏం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు ఈ రాజకీయ నాయకులు, ఏం సప్లై చేస్తూ ఉంటారు డాక్టర్లకంతా సపోర్టు. తప్పకుండా ప్రతి మండలానికి 100 పడకల ఆసుపత్రి ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఊరికి గ్రామ స్థాయిలో ఆరోగ్యం క్షీణించిపోతూ ఉంది అందరికీ, కాబట్టి గ్రామ స్థాయిలో డాక్టర్లు అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇది కాకుండా కనీసం వాటర్ కూడా లేని పరిస్థితిలో ఉంది. ప్రతి ఇంటికి కుళాయి అనేది ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి నేను ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చినాను. మన రాష్ట్రంలో ఎవరు ప్రతి ఇంటికి కుళాయి వేస్తామన్నా ఈదుల్లో నీళ్లు పట్టుకునే స్థితిలో ఉన్నాయి విలేజ్లంతా. కాబట్టి ప్రతి ఇంటికి ఒక కుళాయి వేపిస్తామనేది బహిర్గతంగా చెప్పిన. ఇప్పుడు నా కాన్సెప్ట్ చూసి పక్కనుండే ఎమ్మెల్యేలు కదా ప్రతి ఇంటికి కుళాయి వేస్తామని అంటూ ఉంటారు. ఏమండి ఎమ్మెల్యేలు గారు ఇద్దరు ఈ 5-10 సంవత్సరాలు ఇంకా ఇండ్లు కుళాయిలు ఎక్కడ పోయినాయండి, ఇప్పుడు మళ్ళీ వేస్తామని చెప్తా ఉంటారు. అంటే మీరు ఫెయిల్ అయినట్లే కదా. ఇప్పుడు ఇంటికి కుళాయి వేస్తా ఉన్నామని అంటే 5 సంవత్సరాల ముందు అమర్నాథ్ రెడ్డి గారు ఫెయిల్, 5 సంవత్సరాల తర్వాత ఈయన వెంకటేగౌడ్ గారు ఫెయిల్, ఇద్దరు ఫెయిల్ అయ్యి ఇప్పుడు మళ్ళీ ఇంటికి కుళాయి ఎందుకు అట్లా ఎట్లా వేస్తారండి? తప్పకుండా ప్రతి గ్రామంలోన నీళ్లు లేకుండా అల్లమట్టించిపోతూ ఉంటారు సార్ అంతా మొత్తము. కనీసం తాగునీరు పరిస్థితి ఈ విధంగా ఉందంటే సాగునీరు పరిస్థితి ఏ విధంగా ఉంది చూడండి. కాబట్టి తప్పకుండా రైతులందరూ ట్రాక్టర్లు తక్కువ ధరలకే 100-150 ట్రాక్టర్లు పెట్టి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉండే రైతుకు సపోర్ట్గా ఉంటాం. వాళ్ళు తీసుకునే ప్రతి వస్తువుల పైన తక్కువ ధరకే రైతుకు సంబంధించిన వస్తువులంతా కూడా తక్కువ ధరకే అందిస్తాం. అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ కానీ రోడ్డు వ్యవస్థ కానీ ప్రతిదీని పటిష్టంగా చేసుకొని వస్తాం. మేము మా పలమనేరు నియోజకవర్గానికి 12 మేనిఫెస్టోలు వచ్చేసినా మేము రిలీజ్ చేసినాం. తప్పకుండా 12 మేనిఫెస్టోలు రైతులకు కానీ సామాన్య ప్రజలకు కానీ తప్పకుండా మహిళలకు కానీ అందరికీ గొప్పగా అభివృద్ధి జరిగే విధంగా మేము చూస్తూ ఉన్నాం.
అఖండ మెజారిటీతో గెలిపిస్తే పలమనేరుని ఆయన చాలా అభివృద్ధిలోకి తీసుకొస్తానని చెప్పారు. ఇదివరకు ప్రభుత్వం చేయలేని పనులని తను చేస్తానని, అలాగే ఫ్రీగా మంచినీటి సదుపాయం కూడా కల్పిస్తానని హామీ ఇస్తున్నారు.